యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు 24 అధ్యాయము మొదటి 21 వచనాలు. మొదటి వచనంలో 5 దినములైన తర్వాత ప్రధాన యాజకుడైన అనన్యాసు అని చెప్తా ఉంటున్నారు. ఈ అనన్యాసు ఈ క్రీస్తు శకము 47వ సంవత్సరం నుంచి 59వ సంవత్సరం వరకు ఈయన ప్రధాన యాజకుడిగా ఉంటున్నాడు. ఈయన అక్కడ ఉంటున్న కొంతమంది పెద్దలు టర్టులస్ అనబడుతున్న ఒక న్యాయవాదిని తీసుకొని ఆయన వచ్చినట్టు చూడొచ్చు. ఈ టర్టులస్ అనర్గళంగా గ్రీకు భాషలో మాట్లాడగలిగిన వాడిగా మెటికి వీళ్ళు సాక్ష్యాధారాలు చక్కగా అంటే చక్కగా అనర్గళంగా మాట్లాడుతూ వాళ్ళు సాక్ష్యాధారాలు లేని దాన్ని కప్పేయడానికి వాళ్ళు అనర్గళంగా మాట్లాడే వాళ్ళని తీసుకొని రావడం మనం చూడొచ్చు. 5 దినాల తర్వాత వీళ్ళు ఎప్పుడైతే వస్తా వచ్చారో అప్పుడు ఫెలిక్స్ పౌల్ని కూడా పిలిపిస్తా వచ్చాడు. వీళ్ళిద్దరు నిలబడి ఉండగా ఇప్పుడు టర్టులస్ తన యొక్క నిందని లేక పౌలుకి విరోధంగా తను వేయాలనుకున్న అభాండాల్ని తను వేయడం మొదలు పెడతా వచ్చాడు. ఎంత చక్కగా మొదలు పెడతా వచ్చాడంటే మొదట ఫెలిక్స్ని మెచ్చుకుంటా ఉంటున్నాడు. ఫెలిక్స్ని 3 రకాలుగా మెచ్చుకుంటా ఉంటున్నాడు. మొట్టమొదటిది, నువ్వు చాలా కాలం నుంచి మాకు నువ్వు ఏలేవాడిగా ఉన్నావు కనుక నేను చాలా చక్కగా మీతో మాట్లాడగలను, ఎందుకంటే మీరు సమాధానమును తీసుకొని వస్తా వచ్చారు. మెట్టుకి ఆ దినములలో యూదులకి రోమీలంటే అస్సలు పడదు. రోమీలకి విరోధంగా పోరాడుతూ రోమీలకి సుంకం కట్టకూడదు అనే ఆ నినాదమును పట్టుకొని వీళ్ళు రోమీలు మా యొక్క మందిర విషయాల్లో, మా యొక్క పౌరసత్వ విషయాల్లో జోక్యం చేసుకోకూడదని పోరాడుతున్న వీళ్ళు ఎంత చక్కగా దీన్ని వక్రీకరించేసి అసలు మనసులో ప్రేమన్నట్టే మాట్లాడుతూ ఎంత చక్కగా ఫెలిక్స్తో అంటున్నాడంటే, నీవు ఏలినందుకు మాకు సమాధానం ఉంది అని అంటున్నాడు. అంతేకాకుండా అంటున్నాడు, నీవు తీసుకొని వచ్చిన మార్పులు అంటే ఇవి వాస్తవంగా వీళ్ళకి నచ్చవు, వీళ్ళకి ఇష్టం లేదు, కానీ ఆ మాట వరుసకు నీవు తీసుకొని వచ్చిన మార్పులు నీ ముందు చూపుని బట్టి మాకు చాలా మేలు జరుగుతూ వచ్చింది. కనుక ఇక్కడ తన జ్ఞానాన్ని మెచ్చుకుంటున్నాడు, ఇక్కడ తన పరిపాలనని మెచ్చుకుంటున్నాడు, ఇక్కడ తన పరిపాలన బట్టి వస్తున్న పర్యవసానమైన సమాధానాన్ని కూడా ఆయన మెచ్చుకుంటా ఉంటున్నాడు. మెట్టుకి ఇదంతా చక్కగా చెప్పిన తర్వాత ఆయన, నేను నీకు ప్రతి విషయంలో ప్రతి స్థలంలో మేమందరం నీకు కృతజ్ఞులమై ఉన్నాము ఫెలిక్స్ అని చెప్పి తన యొక్క మాటని మొదలు పెడతా ఉంటున్నాడు. మెట్టుకి ఇచ్చకపు మాటలతో ఊరికే ఉప్పొంగిచ్చి ఆయన మాటల్ని ఆయన పెడుతూ అంటున్నాడు, నేను క్లుప్తంగా నా యొక్క వాదన నేను పెడతాను అని చెప్పి ఎక్కువ సమయం తీసుకోకుండా క్లుప్తంగానే తన వాదనని పెడతా వచ్చాడు. కనుక ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. మనం ఎవరితో మాట్లాడుతున్నామో గమనించి ఆ సమయం అనేది ఎక్కువ తక్కువ అనేది నిర్ధారించాలి. నెహెమ్యా కూడా రాజు ఎదుట నిలబడినప్పుడు చిన్న ప్రార్థన చేసి ప్రేడ్ ఏ క్విక్ ప్రేయర్ అనే మాటని చూడొచ్చు. కనుక మోషే కూడా ఫరో దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా చిన్నగా మాట్లాడుతూ వచ్చాడు. కనుక మనం కూడా ఒక ఎదుటి వ్యక్తిని బట్టి మాట్లాడడం చాలా అవసరం. యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరితో ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడుతూ వచ్చాడు. కనుక ఎక్కువ మనకి ఉందని చెప్పి పందుల ముందు ముత్యాలు, కుక్కల ముందు ప్రతిష్ఠితమైనది ఎక్కువ ఎక్కసం వచ్చేటట్టు మనము చేయకూడదు. అంతేకాకుండా ఈయన నిదానంగా మాట్లాడుతూ ఈయన చెప్తా వచ్చిన మాటలు 5వ వచనం నుంచి ఈయన చెప్తా ఉంటున్నాడు. ఇదిగో నీ యొక్క సతతము ఉండే కనికరమును బట్టి నేను మాట్లాడుతూ ఉంటున్నానని మొదలుపెట్టి ఈ వ్యక్తి ఎక్కడికి వెళ్ళినా గందరగోళం సృష్టిస్తూ ఉంటున్నాడు. ఈ పౌలు అనే వ్యక్తి అసలు సమాధానం లేకుండా చేసేస్తున్నాడు. అంటే ఇంకో మాటలో ఫెలిక్స్ని ఇదిగో ఈ విషయంలో నువ్వు బాధ్యత వహించాలి, ఎందుకంటే నువ్వు నీ ఏలికతో సమాధానం తీసుకొస్తున్నావు, ఈ మనిషిని బట్టి సమాధానం పోతుందంటే ఈ మనిషి నీ ఏలికకే అడ్డుగా ఉన్నాడు అన్నట్టు ఈయనని ప్రదర్శిస్తూ ఉంటున్నాడు. అంతేకాకుండా ఈ వ్యక్తి యెరూషలేము ఉట్టి ఇక్కడే కాదు, ఉట్టి యెరూషలేము ఒక్క గొడవే కాదు, కానీ ఈయన ఈ రోమీయులు ఎంత దూరం ఏళ్తా ఉంటున్నారో ఇది అన్ని స్థలాల్లో ఈయన అలజడి సృష్టిస్తూ ఉంటున్నాడు. అంటే మెట్టుకి కైసరికి విరోధంగా పోరాడుతున్నట్టు అన్నట్టు ప్రదర్శిస్తూ ఉంటున్నాడు. అంతేకాకుండా నాజరీన్స్ అనే మాట, నజరేతు వాళ్ళు అనే ఆ గుంపుకి ఈయన ఒక ముఠానాయకుడుగా ఉన్నాడు అనే పదాన్ని కూడా వాడుతూ ఉంటున్నాడు. మెట్టుకి నాజీరు వేరు, నజరేతు వేరు. యేసుప్రభు వారు నజరేతు ప్రాంతానికి చెందినవాడు గనుక తన్ని వెంబడించే వాళ్ళందరినీ కూడా నజరేతీలు అని ఆ దినాల్లో వాళ్ళు పిలిచేవాళ్ళు. మెట్టుకి చెబుతూ ఆయన అంటున్నాడు, ఇదిగో ఈయన మందిరమును కూడా ఈయన అపవిత్రపరుద్దాము అని అనుకుంటా వచ్చాడు, అపవిత్రపరుద్దాము అని ప్రయత్నం చేస్తా వచ్చాడు అని చెబుతా వచ్చాడు. అంటే ఇంకో మాటలో వాదిచ్చే ఆయన చెప్తా ఉంటున్న మాటలు వింటే మందిరము మాది, మందిరంలో ఉంటున్న విషయాలు మాకు తెలుసు, దాన్ని అపవిత్రపరిచినప్పుడు మేము మా సొంత శక్తితో లేక మాకు తెలిసిన దాంతో మేము నిర్ధారణ తీసుకోవాలి. కానీ 7వ వచనం, చాలా బైబిల్లో 7వ వచనం ఉండదు, కింద భాగంలో ఉంటుంది. ఈ 7వ వచనంలో ఆయన అంటున్నాడు, ఇదిగో మాదేదో మేము వివరించుకుంటుంటే అనవసరంగా లిసియస్ అనబడిన అధికారి వచ్చేసి పౌల్ని చాలా బలవంతంగా తీసుకొని వెళ్ళిపోయి ఏదో చేసేద్దామని అనుకుంటా వచ్చాడు అని. ఇప్పుడు లిసియస్ చేసింది తప్పు, ఇదేదో మేము వ్యవహరించుకునే వాళ్ళం కదా అన్నట్టు ఆయన చెబుతా ఉంటున్నాడు. ఆ తర్వాత అంటున్నాడు, ఇదిగో పౌలు ఇక్కడ ఉన్నాడు కదా, మీరే మాట్లాడుకోండి, మీరే నిర్ధారించండి, మీరే ఆ వ్యక్తిని పరీక్షించండి అని చెప్పి ఆయన ఈ మాటని చెప్పేటప్పటికి తనతో పాటు వచ్చిన యూదులు అందరూ కూడా వాళ్ళందరూ ఎలుగెత్తి ఈయన చెప్పేది సత్యం సత్యం అన్నట్టే నిర్ధారిస్తా వచ్చారు. అప్పుడు ఫెలిక్స్ పౌలు వైపు తిరిగి, ఇప్పుడు నీ వైపు నువ్వేం మాట్లాడతావు చెప్పు అన్నప్పుడు తను చెప్తా ఉంటున్నాడు, నువ్వు చాలా కాలము నువ్వు మా దేశాన్ని ఏలేవు గనుక నేను ధైర్యంగా నీతో మాట్లాడగలను. ఎందుకంటే నువ్వు చాలా కాలం ఏలేవు కాబట్టి ఇశ్రాయేల్ అంటే ఎవరు, యూదులు అంటే ఎవరు, వాళ్ళ మతాచారాలు అంటే ఏంటి, వాళ్ళ మందిరం అంటే ఏంటి, ఇవన్నీ విషయాలు నీకు బాగా తెలుసు కాబట్టి నీతో నేను స్వేచ్ఛగా మాట్లాడగలను అని మొదలు పెడతా వచ్చాడు. ఇప్పుడు ఈయన వాదించే విధానం చూస్తా వచ్చేట్లయితే 11వ వచనంలో ఈయన అంటున్నాడు, అయ్యా నువ్వు ఒక విషయాన్ని పరీక్షించగలవు, వెరిఫై చేసుకోగలవు. ఏంటి అని అంటే, నేను 12 దినాల క్రితం మందిరానికి వెళ్తా వచ్చాను కాబట్టి నేను చెప్పేది ఫ్యాక్ట్, నేను చెప్పేది వాస్తవము అని మొదలు పెడతా వచ్చాడు. కనుక వాస్తవాలు అనేవి చాలా అవసరము ఒక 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 సమస్యని పరిష్కరించడంలో. కనుక పౌలు వాస్తవాలతో మొదలు పెడతా ఉంటున్నాడు. అంతేకాకుండా నేను ఇక్కడ ఈ ప్రాంతంలో మందిరంలో కానీ సమాజ మందిరంలో కానీ ఏ గందరగోళం చేయలేదు, దానికి రుజువులే లేవు, వీళ్ళు చెప్పే మాటలకి రుజువులు లేవు అని అడుగుతా ఉంటున్నాడు. ఒకవేళ నేను గందరగోళం చేస్తే దానికి ఏమైనా రుజువు ఉండాలి కదా. కనుక ఆయన మాట్లాడే మాటలు రుజువులు ఉన్నాయని చెప్తున్నాడు, ఎదుటివాడు మాట్లాడే మాటలు రుజువు లేవు అని చెప్తా ఉంటున్నాడు. అక్కడ కాకుండా ఆయన అంటున్నాడు, నేను వాస్తవంగా ఇశ్రాయేల్ దేవుణ్ణి, యూదుల దేవుణ్ణి నేను చాలా మనస్ఫూర్తిగా పూజిస్తాను, నేను ఆచారాలన్నీ చేస్తాను. ఇంకో మాటలో నేను మందిరానికి వచ్చి నన్ను నేను పవిత్రపరచుకున్నాను, మందిరానికి వచ్చి నేను ఇంకోళ్ళ కోసం బలులు అర్పిద్దామని వచ్చాను, నేను ఇశ్రాయేల్ ప్రజలకి ఒక బహుమానం తీసుకొని వద్దామని పేదవాళ్ళకి నేను ఇశ్రాయేల్కి వస్తా వచ్చాను. అంటే ఇంకో మాటలో పౌలు చాలా స్పష్టంగా చెప్తా ఉంటున్నమాట, నేను యూదులకు మేలు చేయడానికి వచ్చాను, నేను మందిరంలో నేను వెళ్ళి నన్ను నేను పవిత్రపరచుకున్నాను, అంతేకాదు మందిరంలో నేను బలర్పించడానికి కూడా వచ్చాను. ఇంకో మాటలో నేను మందిర నియమాలన్నింటినీ పాటిస్తున్నాను అని చాలా ఖచ్చితంగా నిర్ధారణతో చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా నేను చెప్పేది ఒకవేళ అబద్ధమైతే వాస్తవంగా 19వ వచనంలో అంటాడు, అప్పుడు ఆ సందర్భంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు రావాల్సిందే, వాళ్ళు వాస్తవాన్ని చూసిన వాళ్ళు వాళ్ళు రావాల్సిందే, కానీ వాళ్ళు ఇక్కడ లేరు. అంటే వీళ్ళు అక్కడ వాస్తవాన్ని చూసిన వాళ్ళు కాకుండా వీళ్ళు ఇంకా కొంతమంది పెద్దలు అని చెప్పి వాళ్ళని తీసుకొని వచ్చారు అని ఈయన చక్కగా వారితో వాదించగలుగుతా ఉంటున్నాడు. అంతేకాకుండా నేను ఇక్కడ ఉన్నాను అని అంటే నేను ఏ తప్పు చేయలేదు, ఒక్కసారి మాత్రమే వీళ్ళ గుంపులో నేను గట్టిగా అరిశాను. ఏంటంటే నేను నా యొక్క నిరీక్షణ అంటే పునరుద్ధానం గురించిన నిరీక్షణని బట్టి నేను ఇక్కడ నిలబడుతున్నాను, నన్ను విమర్శకి గురవుతున్నాను అని కేక వేశాను అని చెప్తా ఉంటున్నాడు. వాస్తవంగా అపోస్తలుడైన పౌలు మృతుల పునరుద్ధానమును నమ్మే ఆయన ఈ పరిస్థితికి చేరుకుంటా వచ్చాడు. ఎందుకంటే మృతుల పునరుద్ధానాన్ని నమ్మకపోతే యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి లేచారని చూపించలేడు కనుక యేసు ప్రభు తిరిగి లేచాడు అని నమ్ముతున్నాడు. రెండవది, ఈయన చాలా స్పష్టంగా చెప్తా ఉంటున్నాడు, ఇదిగో ఇది నేను నమ్ముతున్నా కాబట్టే నా మనసాక్షిని దేవుని ఏటా మనుషులేటా సరిగ్గా పెట్టుకుంటున్నాను కనుక తన మనసాక్షిని ఆధారంగా చేసుకొని చెప్తా ఉంటున్నాడు.
తన నమ్మకము తన జీవితాన్ని మారుస్తుంది. మూడవది, ఆయన అందరికీ చెప్పేది ఏంటంటే, జాగ్రత్త, యేసు దగ్గరికి రండి, ఎందుకు అని అంటే మృతుల పునరుద్ధానం ఉంది. ఇక్కడ మొదటిసారి ఒకటే ఒకసారి అపోస్తుల కార్యములో ఈ పదం వాడుతూ ఉంటున్నారు. ఆయన నీతిమంతులకి అనీతిమంతులకు కూడా తీర్పు తీర్చును కనుక అనీతిమంతులకు తీర్పు తీర్చును అనే మాట అపోస్తుల కార్యం అంతట్లో ఇది ఒక్కటే దగ్గర కనిపిస్తారు. అంటే ఒక మాటలో పౌలు వారితో చెప్తా ఉంటున్న తన వైపు వాదన ఏంటంటే, ఇదిగో మీరు చెప్పేది వాస్తవం అయితే నేను మనసాక్షితో చెప్తున్నా, నేను ఆధారాలు తీసుకొని చెప్తున్నాను, నేను నా నిరీక్షణ ఖచ్చితంగా చచ్చిపోయిన వాళ్ళు తిరిగి లేస్తారని నిరీక్షణ ఆధారం చేసుకొని చెప్తున్నాను అని తన వాదాన్ని పెడతా వచ్చాడు. మెట్టుకి పెద్దలు, మంచి వాక్శక్తి కలిగిన వాళ్ళు, ప్రధాన యాజకులు వచ్చినప్పటికీ పరిశుద్ధాత్మ దేవుడు పౌలుని అంత చక్కగా నడిపిస్తా వచ్చాడు. మనం యథార్థంగా ఉంటే అలాంటి సమయాల్లో పరిశుద్ధాత్మ దేవుడు ఖచ్చితంగా నడిపిస్తానని మాటిస్తా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాల్లో యథార్థతను అంటుకొని, వాస్తవాలని పట్టుకొని, రుజువులతో మేము మా జీవితాన్ని జీవించడానికి, నిర్దోషమైన మనసాక్షితో జీవించడానికి కృపను అనుగ్రహించి నడిపిస్తున్నాము. యేసు ప్రభు మా రక్షకుని నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.